మన ఇంటికి ఫాల్ సీలింగ్ అనేది చేయించబోయే ముందు ముందు మనం చేయవలసిన పని ఏంటంటే ఈ విధంగా సీలింగ్ కి అలాగే వాల్ కి ఒక టూ ఫీట్స్ వరకు కూడా మొత్తం బిర్లా వైట్ అనేది అప్లై చేయించడం. ఇలా బిర్లా వైట్ అనేది ముందు అప్లై చేయించిన తర్వాత సీలింగ్ కి కావాల్సిన ప్యానల్స్ ఏవైతే ఉంటాయో ఈ ప్యానల్స్ అనేవి బిగించుకొని తర్వాత ఫాల్ సీలింగ్ అనేది చేయటం జరుగుతుంది. ఇది ఎందుకు కొట్టాలంటే పిఓపి డిజైన్స్ అనేవి వచ్చేసిన తర్వాత దీనిపైన మనం చేయడానికి ఎటువంటి వర్క్ ఉండదు, వెళ్ళటానికి పాసిబుల్ ఉండదు. కాబట్టి ముందుగానే ఈ సీలింగ్ పైన ఉండే భాగం ఏదైతే ఉంటుందో ఈ భాగం మొత్తం కూడా ఫ్రేమ్లు అనేవి కొట్టబోయే ముందే ఈ విధంగా మనకి పెయింట్ అనేది చేస్తారు. ఇలా చేయకపోతే డస్ట్ పట్టడం, దుమ్ము పట్టడం, అలాగే పైనుంచి కొంచెం మనకి శాండ్ ఏదైతే ఉంటుందో ఈ శాండ్ అనేది లైట్గా రఫ్ అయి రాలుతూ ఉండటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే బూజు పట్టడం, అదంతా త్వరగా పాడయ్యటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇలా మనం ముందుగానే పెయింట్ అనేది రెండు రౌండ్లు కొట్టించి తర్వాత ఫాల్ సీలింగ్లు అనేవి చేంజ్ చేసుకున్నట్లయితే మనకి పైన ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కొందరు ఈ విధంగా చేసుకుంటే మనీ ఖర్చు అవుతాయి అని చెప్పి నిర్లక్ష్యం అయితే చేస్తూ ఉంటారండి. అలా నిర్లక్ష్యం చేయటం వల్ల మీకు కొంత ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఫాల్ సీలింగ్ చేయించేటప్పుడు ఈ విధంగా ముందు పైన ఒక టూ ఫీట్స్ అనేది మనకి సీలింగ్ హైట్ అనేది ఎంత వస్తుందో అంతవరకు కూడా ఈ బిర్లా వైట్ కానీ ఇంకా రకరకాల కంపెనీలు అయితే ఉంటాయి, వాటికి సంబంధించిన ఈ విధంగా పెయింట్ అనేది అప్లై చేయించుకోండి. హౌస్ కన్స్ట్రక్షన్ కి సంబంధించిన ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.